పైనున్న మాస్టర్స్ ఎందుకు చెప్పరు? భవానీ మాస్టర్, ఎప్పుడో చేసిన సంచిత కర్మలు ఇప్పుడు అనుభవిస్తున్నాం కదా. నీవు అనుభవిస్తున్న ఈ బాధ ఒకప్పుడు నువ్వు చేసిన ఫలానా హింసే కారణమని పైనున్న మాస్టర్స్ దానిని మనకు ఎందుకు తెలిపరు? మనం అనుభవిస్తున్న బాధలకు ఇది కారణం అని చెబితే మనలో మార్పు వస్తుంది కదా. వంశీ మాస్టర్, ఎందుకు చెప్పడం లేదు? ఎన్నోసార్లు మిమ్మల్ని ఆధ్యాత్మిక మార్గంలోకి మళ్లించడానికి, మీ చేత ధ్యానం చేయించడానికి, హింస మాన్పించడానికి దేవాత్మలు ఎంతోమంది సహాయకుల ద్వారా, సంఘటనల ద్వారా ఎన్నోసార్లు ప్రయత్నిస్తారు. కానీ మనం వింటేనా? పై లోకంలోని మాస్టర్స్ మీకు ఫోన్ చేసి చెప్తారా అనుకుంటున్నారా? ఒకవేళ చెప్పినా మీరు నిజంగా నమ్ముతారా? సాక్షాత్తు పరమాత్ముడు దిగివచ్చి చెప్పినా నిజమైన పరమాత్ముడు కదా అన్న సందేహంలో ఉంటాము తప్ప మనం వినం. నేను ఒక కథ విన్నాను. ఒకప్పుడు అమరావతిలో ఒక హరిభక్తుడు నివసిస్తూ ఉండేవాడు. అతను ఎన్నెన్నో కఠినమైన ఉపవాసాలు, పూజలు చేసి గొప్ప భక్తుడన్న పేరు తెచ్చుకున్నాడు. ఒకసారి ఆ గ్రామానికి ప్రక్కనే ఉన్న కృష్ణానది పొంగి వరద ముంచుకొచ్చింది. అందరూ ఊరు విడిచి వెళ్ళిపోయారు. ఆ హరిభక్తుడు మాత్రం హరి వచ్చి రక్షిస్తాడు అని శ్రీహరిని బిగ్గరగా స్మరించుకుంటూ అరుగుపై కూర్చుని ఉంటాడు. అంతలో ఒక యువకుడు వచ్చి, స్వామి రండి, ఇంకొంతసేపటికి వరద నీరు ఊరికి ముంచేస్తుంది, నా సైకిల్పై ఎక్కించుకొని మిమ్మల్ని తీసుకువెళ్తాను అని ఎంత గౌరవంగా అడుగుతాడు. వెంటనే ఆ పరమభక్తుడు, నేను రాను నాయనా, నా శ్రీహరే నా కోసం స్వయంగా వస్తాడు అంటూ శ్రీహరి జపాన్ని మరింత బిగ్గరగా జపిస్తాడు. విసుగు పుట్టిన ఆ యువకుడు వెళ్ళిపోతాడు. తర్వాత కొంతసేపటికి వరద నీరు ఊరిలోకి ప్రవేశిస్తుంది. ఇళ్ళన్నీ సగం వరకు మునిగిపోతాయి. అప్పుడు పడవ వేసుకొని ఆలయ ధర్మకర్త వచ్చి ఆ హరిభక్తుని తన వెంట రమ్మంటాడు. అప్పుడు కూడా వెళ్ళటానికి తిరస్కరిస్తాడు. వరద మరింత ఉధృతం అవుతుంది. అప్పుడు భక్తుడు ఇంటిపైన కూర్చొని శ్రీహరికి మరింత భక్తిగా, మరింత తీవ్రంగా ప్రార్థన చేస్తుంటాడు. ఊరంతా నీటిలో మునిగిపోయి ఉంటుంది. ఆఖరి ప్రయత్నంగా హెలికాప్టర్లో అధికారులు వచ్చి తాడు క్రిందికి వదిలి అతన్ని ఎక్కి పైకి రమ్మని అంటారు. శ్రీహరి వస్తేనే నేను వచ్చేది, లేకపోతే రాను అని ఖరాఖండిగా చెప్తాడు. వారు కూడా వెనుతిరిగిపోతారు. వరద నీటి ఉధృతికి ఇల్లు కూలిపోయి శ్రీహరి భక్తుడు మరణిస్తాడు. మరణించిన ఆ భక్తుడు తిన్నగా వైకుంఠం వెళ్ళి శేషతలంపై ఉన్న ఆ విష్ణుమూర్తిని ప్రశ్నిస్తాడు. స్వామి, నీకు ఎన్నో పూజలు చేశాను, ఎన్నో ఆలయాలు కట్టించాను, ఎందుకు నన్ను కాపాడటానికి రాలేదు అంటూ నిష్ఠూరమాడతాడు. శ్రీహరి చిద్విలాసంతో, భక్త, నేను ఎందుకు రాలేదు? సైకిల్పై వచ్చాను, పడవ వేసుకొని వచ్చాను, చివరకు హెలికాప్టర్ కూడా వేసుకొని వచ్చాను. నువ్వు కళ్ళున్న గుడ్డివాడవు, నీవు నన్ను గుర్తించలేదు అంటాడు.
బాగా గుర్తుంచుకోండి. ఏ భగవంతుడు మీరు అనుకున్నట్లు సినిమాలో చూపించినట్లు కేజీల కొద్ది నగలు, కిరీటాలు ధరించి ఆకాశంలో నుంచి రాడు. ప్రకృతి ద్వారా, పక్కవారి ద్వారా, స్వప్నాల ద్వారా ఎప్పుడూ మీకు సంకేతాలు అందజేస్తూ ఉంటాడు. మీరు అనుభవిస్తున్న ఈ కష్టం, ఈ రోగం, ఈ బాధ మీరు ఫలానా అప్పుడు ఫలానా వారికి చేశారంటూ మెసేజ్లు అందిస్తుంటారు. మీ వాస్తవానికి మీరే సృష్టికర్తలు అని చెప్పడానికి మీ జీవితంలోకి మాస్టర్స్ ఎవరినో ఒకరిని పంపిస్తూనే ఉంటారు. అంతెందుకు, మీరు ఈ పుస్తకాన్ని చదువుతున్నారు అంటే అది కూడా మాస్టర్స్ మీలో మార్పు తేవడానికి వేసిన ప్రణాళికలో భాగమే. అందుకే మీ చుట్టూ జరుగుతున్న సంఘటనలను బాగా గమనించండి. ప్రతి క్షణం అప్రమత్తతో ఉండండి. మిమ్మల్ని ఉన్నతాత్మగా మార్చుకోవడానికి, మీ శిక్షణ తొందరగా పూర్తి చేసుకోవడానికి ప్రకృతి అనుక్షణం పరితపిస్తుంది అన్న విషయం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ధ్యానం బాగా చేయండి. అప్పుడే మాస్టర్స్ సందేశాలు అర్థమవుతాయి. వాసవి మాస్టర్, మా అత్తగారికి క్యాన్సర్ వచ్చింది. దానికి కారణం ఏమిటో నేను ధ్యానం చేసి చూడవచ్చా? వంశీ మాస్టర్, మీరు తెలుసుకుని ఏం ప్రయోజనం? మీరు ధ్యానం చేస్తే ఆమెకు జ్ఞానం ఎలా కలుగుతుంది? మీరు తింటే ఆమె ఆకలి తీరుతుందా? అయినా ఇది అంతా ఆమె నమ్ముతుందా? తనకు అనుభవం అయితే తప్ప నమ్మలేదు. ఇలా ఎన్నో బాధలు అనుభవించిన పిదప ఆమె ఏదో ఒకరోజు అన్వేషణ మొదలు పెడుతుంది. అప్పుడే ఆమె తెలుసుకోగలుగుతుంది. కనుక తన కర్మకు కారణం తానే అని ఆమె స్వయంగా ధ్యానం చేసి తెలుసుకోవాలి. స్వ అనుభవమే అసలైన జ్ఞానం.